చూడండి.
ఈ నెలాఖరులో శ్రీ రాహుల్ గాంధీ గారిని ఒక గొప్ప బహిరంగ సభ, అభినందన సభ, కృతజ్ఞత సభ వరంగల్ ఏర్పాటు చేసుకుందాం. మీరందరూ లక్షలాదిగా తరలి వస్తామని చెప్పి మాట ఇవ్వండి. రాహుల్ గాంధీ గారిని ప్రత్యేకంగా ఆహ్వానిస్తాం.
ఆగస్టు పదిహేనో తారీఖు లోపు, ఆ శుభదినం ఈ రోజే, కొన్ని గంటల లోపే ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయబోతున్నాం.
Meanwhile,
వివిధ కారణాల చేత మిగిలిన పన్నెండు వేల కోట్లను కూడా మీ ఖాతాలకి రాబోయే రోజుల్లో ఇవ్వటానికి ఉన్నది అని కూడా.
సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదు. ఆధార్ లో పన్నెండు డిజిట్స్ ఉండాలి, కొన్ని పదకొండు, కొన్ని పదమూడు digits.
Statistics is saying that so far only seven thousand five hundred crores only have been renewed and given to the farmers.
పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు వ్యవసాయ శాఖ ఖాతాలో వేసినాం. మిగతా పన్నెండు వేల కోట్ల రూపాయలు కూడా మీరు రెండు లక్షల పైన ఉన్న ఏదైతే బకాయిందో బ్యాంకు కట్టండి, మిగిలిన రెండు లక్షల రూపాయలు మేము కడతామని చెప్పినాం.
ఎవరేం చేసినా ఇది ప్రజాధనము. ఇయ్యాల కాకపోయినా ఇంకా వారం రోజులకైనా పదిహేను రోజులకైనా రుణమాఫీ ఇప్పటికి ఇంకా నడుస్తుంది.
ఇప్పటికైతే కాలేదు,
వివిధ టెక్నికల్ కారణాల చేత కొంతమందికి వారి ఖాతాలో జమ కాని మాట వాస్తవం. ఈ రెండు లక్షల కంటే పైనున్న వాళ్ళు ఆ బ్యాలెన్స్ అమౌంట్ కట్టని కారణంగా ఆ డబ్బు కూడా వారి ఖాతాలో జమ కాని మాట నిజం.
భూమి అవ్వ మీదొక బతుకు, దానికి ఒక పౌరుషం.